తాడికొండ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, విశాఖ ఉక్కు ఉద్యమ నేత కీర్తిశేషులు టి అమృతరావు 35వ వర్ధంతి సందర్భంగా గుంటూరు స్థానిక పిఎస్ నగర్ నందు గల అమృతరావు విగ్రహానికి జాతీయ బీసీ బహుజన ఫ్రంట్ తాటికొండ నరసింహారావు ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. బహుజన మహాసభ కేంద్ర కార్యదర్శి జిఆర్ భగత్ సింగ్ మాట్లాడుతూ 1966లో ప్రారంభమైన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఉద్యమం తీవ్ర రూపం దాల్చి 32 మంది యువత ప్రాణత్యాగంతో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ సాధించడమైనదని, ఈ ఉక్కు ఫ్యాక్టరీకి 1971వ సంవత్సరంలో స్వర్గీయ ఇందిరాగాంధీ శంకుస్థాపన జరిగిందని పేర్కొన్నారు. జాతీయ బీసీ బహుజన ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు తాటికొండ నరసింహారావు మాట్లాడుతూ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఉద్యమానికి ప్రధాన ఉద్యమ నేత స్వర్గీయ తమనంపల్లి అమృతరావు చేసిన త్యాగాల ఫలితంగా ఎంతో మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పన జరిగిందని, విశాఖపట్నంలో ఉక్కు ఫ్యాక్టరీ స్థాపనతో భారతదేశానికి ఆర్థిక వనరులు సమకూరాయని తెలిపారు. అమృతరావు ఆశయాలని కొనసాగించాలని, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయకుండా కాపాడుకోవాలని అమృతరావు విగ్రహం వద్ద నినాదాలు చేయడమైనది. ఈ కార్యక్రమంలో దళిత బహుజన ఉద్యమ వేదిక రాష్ట్ర అధ్యక్షులు గంట ప్రభుదాస్, వీసీకే పార్టీ మహిళా అధ్యక్షురాలు కె జయసుధ, చార్వక యోజన సంఘం అధ్యక్షులు డేవిడ్ విలియమ్స్, రజకజన సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు, భీమసేన సేవాదల్ అధ్యక్షులు నీలాంబరం, ఆర్పీఐ పార్టీ రాష్ట్ర నాయకులు విప్పర్ల ముత్తయ్య, రజక చైతన్య వేదిక అధ్యక్షులు దుర్గారావు, భీం భారత్ మహిళా నాయకురాలు కమలకుమారి, దళిత బహుజన సమితి రాష్ట్ర నాయకులు మంచాల జోసెఫ్ మరియు ఉద్యమకారులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గారు జోహార్ అమృతరావు గారు, జోహార్ అమృతరావు గారు, జోహార్ విశాఖ ఉక్కు ఉద్యమ నేత అమృతరావు గారు, జోహార్ విశాఖ ఉక్కు ఉద్యమ నేత అమృతరావు గారు, జోహార్ అమృతరావు గారు. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం అమృతరావు గారు ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం అమృతరావు గారు ఆలోచన విధానాన్ని. జోహార్ అమృతరావు గారు, జోహార్ అమృతరావు గారు. మిత్రులారా, ఈరోజు టి అమృతరావు గారు మాజీ శాసనసభ్యులు, మరి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని తీసుకొని విశాఖ ఉక్కు సాధన కోసం ఈ రాష్ట్రంలో అలుపెరగని పోరాటం చేసినటువంటి పెద్ద మహానుభావులు, మరి ఉద్యమ నేత. ఆనాడు విశాఖ ఉక్కు కోసం ఎంతో శ్రమించినటువంటి మహానుభావులు అమృతరావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు అమరావతి రోడ్లో ఉన్నటువంటి ఆయన విగ్రహానికి పూలమాలలేసి ఘన నివాళులు అర్పించడం అయింది. ఈ కార్యక్రమంలో మరి అనేక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులంతా వచ్చి పూలమాలలేసి ఘన నివాళులు అర్పించడం అయింది. ఆయన యొక్క ఆశయాలను కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.